ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములు విందామండి. వినే ముందు స్వామి చెప్పిన విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామి 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయముల శ్వాస తీసుకుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు స్వామివారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. అష్టోత్తర నామములోని తర్వాయి నామము 86వ నామము ఓం శ్రీ సాయి సిద్ధిరూపాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధిరూపాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధిరూపాయ నమః. సంకల్పమాత్రమున విజయసిద్ధిని పొందే స్వామికి నమస్కారం. భగవాన్ బాబా ఒక పర్యాయము ఒక సంభాషణలో ఇలా అన్నారు. ఈ మధ్యనే ఒక వ్యక్తి నన్ను పరీక్షించదనని సవాల్ చేశాడు. ఆ విషయము కథలు కథలుగా ఇక్కడే కాక విదేశాలలో కూడా వ్యాపించింది. అతని దగ్గర కొందరు విదేశీయులు కూడా ఉన్నారు. నా భక్తులు కొందరు అతని సవాళ్లకు సమాధానం ఇవ్వమని నన్ను అర్థించారు. కానీ సమాధానం ఇవ్వటం అవమానకరం. ఆ యోగి ఇనుప వస్తువులు, గాజు, శీలలు వంటివి తినిడివారు. అతడు నీటి మీద నడిచెదనని ఒక ప్రత్యేకమైన సరస్సును తయారు చేశాడు. ప్రత్యేకమైన సరస్సును తయారు చేయటం వక్రబుద్ధి కదా. ఒక్కొక్క టిక్కెట్ 100 రూపాయల చొప్పున అమ్మినాడు. ప్రదర్శన రోజు నీటిపై అడుగు వేసి ఆ యోగి వెంటనే మునిగిపోయాడు. అతనిని ప్రేక్షకుల నుంచి కాపాడుటకై రక్షక భటులు అతనిని నిర్బంధించవలసి వచ్చింది. ప్రేక్షకులకు డబ్బు తిరిగి వారికి ఇవ్వబడింది. అప్పుడు అందరూ, ఇతను ఎంత మూర్ఖుడు, స్వామినే సవాలు చేయటమా అన్నారు. అతని మూర్ఖపు సవాలుయే అతనిని పతనము చేసింది. తర్వాత అతడు నాకు ఉత్తరం రాస్తూ, నేను మిమ్మల్ని సవాలు చేయటం వెనుక తీవ్రమైన ఉద్దేశమేదీ లేదు.
టిక్కెట్లు అమ్మకం పెంచటానికై మీ పేరును ఉపయోగించుకున్నానని వ్రాశాడు. ఇప్పుడు అతని సమాచారమే లేదు. అంతకు పూర్వము అతడు నీటిపై నడిచేవాడు. కానీ అహంకారము తల ఎత్తగానే అది అంతా తుడిచిపెట్టుకుపోయింది అని తెలిపారు. అతడు నరసింహయోగి అనే హఠయోగి. ఈ సన్నివేశం జరిగింది బొంబాయి నగరంలో. కెఎం మున్షి గారి ఆహ్వానంపై బాబా బొంబాయి రాబోతుండగా అక్కడ జరిగిన వృత్తాంతం ఇది. దీనికి తోడు బ్లిట్జ్ పత్రికా సంపాదకుడు హఠయోగి బాబా వారిని తనవలే నీటిపై నడవమని సవాలు చేసిన విషయాన్ని ప్రముఖంగా ప్రచురించి బాబా భక్తులకు తీవ్రమైన మనస్తాపం కలిగించాడు. ఆ హఠయోగి తన విద్య తాను ప్రదర్శించుకొనక బాబాతో సవాలు చేయడం ఎందుకు? సరిగ్గా బాబా బొంబాయిలో అడుగుపెట్టిన రోజే అతడు ఆ నీటిపై నడవబోయి నీటిలో మునిగిపోయాడు. చివరకు జరిగిన సంఘటన వల్ల బాబా కీర్తి మరింత ఇనుమడించింది. తర్వాయి నామం 87వ నామం ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. సిద్ధించునట్టి సంకల్పము గల సాయినాథునికి నమస్కారం. భగవాన్ బాబా సంకల్పిస్తే చాలు, అది సిద్ధించి తీరుతుంది. ఒకరోజు సాయంకాలం సత్యము తమ బంధువుల ఇంటిలో ఉన్న ఒక ఊగే కుర్చీలో కూర్చుని ఊగుతున్నాడు. ఆ బంధువుకు సత్యం ఇలా కుర్చీలో కూర్చుని ఊగటం కోపాన్ని తెప్పించింది. అతడు కోపంతో మండిపోతూ ఎంతో అసహనంతో, అంత విలువైన కుర్చీలో కూర్చొని అలా మహారాజులా ఊగడానికి నీకు ఎవరు అనుమతి ఇచ్చారు? లే, ఇక్కడి నుంచి బయటకు పో అంటూ గద్దించాడు. ఆ మాటకు సత్యం, ఒక రోజున నేను వెండి కుర్చీలో కూర్చొని మహారాజులా ఊగటం నీ కళ్ళతో నీవే చూస్తావు అని బదులు చెప్పాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. బాబా చెక్క కుర్చీలో కూర్చునటం చూసి భరింపలేక చించోలి మహారాణి బాబా కోసం ఒక వెండి సింహాసనం తయారు చేయించి తెచ్చింది. కొద్ది రోజులకు శివరాత్రి పండుగ, ఆ తరువాత నవరాత్రి పండుగ వచ్చాయి. కానీ బాబా ఆ సింహాసనం బయటకు తీయడానికి అంగీకరించలేదు. తర్వాత బాబా జన్మదినోత్సవం వచ్చింది. అప్పుడు ఆ బంధువు పుట్టపర్తి వచ్చాడు. ఆ రోజున బాబా అంతమందిలో అతనిని పిలిచి ఆ కుర్చీ ప్యాకింగ్ విప్పి దానిని వేదికపై పెట్టమన్నారు. అతడు ఆ ప్యాకింగ్ విప్పేసరికి అది దగదగా మెరిసిపోతున్న వెండి సింహాసనం. బాబా నిండు సభలో ఆ సింహాసనంపై ఆసీనులై మహారాజులా కూర్చుని ఉన్నప్పుడు ఆ బంధువుకు తాను ఇదివరకు బాబాతో పలికిన పలుకులు గుర్తుకు వచ్చి పశ్చాత్తాపం పొందాడు. బాబా సంకల్పిస్తే చాలు, అది సిద్ధించి తీరుతుంది. నేను మీ హృదయాలలో ప్రతిష్ఠింపబడిన రోజునే నా అసలైన జన్మదినోత్సవంగా మీరు జరుపుకోవాలని నా కోరిక అంటారు బాబావారు. తరువాయి నామం 88వ నామం ఓం శ్రీ సాయి ఆరోగ్యప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి ఆరోగ్యప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్యప్రదాయ నమః. దయతో ఆరోగ్యమును ప్రసాదించే శ్రీ సాయి పరమాత్మనకు నమస్కారము. ఒకసారి ఒక భక్తురాలు కళ్ళు వ్యాధిగ్రస్తం కాగా బాధపడుతూ సత్యసాయినాథను దర్శించుకొనటానికి పుట్టపర్తికి వచ్చింది. వెలుగులోకి వస్తే చాలు ఆమె కంటి వెంట నీళ్లు వచ్చేవి. ఆమెకు తలనొప్పి వచ్చేది. ఇంట్లో కూడా ఆమెకు కళ్ళు సరిగ్గా కనబడకపోవటం వల్ల ఆమె గోడ పట్టుకొని నడిచేది. అందువల్ల ఆమె పగలంతా చీకటి గదిలోనే ఉండవలసి వచ్చేది. ఆ కుటుంబం వారు బొంబాయి, మద్రాసు నగరాలలోని పెద్ద పెద్ద హాస్పిటల్స్లో డాక్టర్లను సంప్రదించినా ఫలితం లేకపోయింది. అన్ని ప్రయత్నాలు వృథా అయినాయి. ఆమె ప్రశాంతి నిలయం వచ్చి బాబా దర్శనం చేసుకుని ఎక్కువ సమయం ధ్యానంలో గడపసాగింది. కొద్ది రోజుల తర్వాత ఒక రోజున బాబా ఆమెతో, బంగారు, నీవు క్రమంగా కంటి దృష్టి చక్కబడుతుంది నీకు. ఇప్పుడు నీవు ఇక ఇంటికి వెళ్ళవచ్చు అని హస్తచాలనం చేసి ఒక మందు సీసా సృష్టించి ఇచ్చి, ఏదైనా సమస్యగా అనిపిస్తే రోజు కంటిలో 2-3 చుక్కలు వెయ్యి అన్నారు. ఆమె తన స్వగ్రామం చేరేసరికి ఆమె కంటి సమస్య పరిష్కారమై పూర్తిగా సాధారణ స్థితికి వచ్చింది. బాబా దయతో ఆమెకు పూర్తి ఆరోగ్యం చేకూరింది. ఎప్పుడూ నన్ను మరచిపోని వ్యక్తిని నేనెలా మరువగలను? మీకు ఒక ముఖ్య విషయం చెప్తున్నాను. నిజానికి యోగాభ్యాసం కానీ, తపస్సు చేయటం కానీ, జ్ఞానం కానీ అసలు ఏదీ అవసరమే లేదు. నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీ మనస్సులను నా యందు లగ్నం చేయండి, నాకే అంకితం చేయండి. మీరు చేయవలసింది అది ఒక్కటే, మిగిలినవన్నీ నేను చూసుకుంటాను అంటారు స్వామివారు. తరువాయి నామం 89వ నామం ఓం శ్రీ సాయి అన్నవస్త్రదాయ నమః. ఓం శ్రీ సాయి అన్నవస్త్రదాయ నమః. ఓం శ్రీ సాయి అన్నవస్త్రదాయ నమః. అన్నవస్త్రములను అనుగ్రహించే శ్రీ బాబావారికి నమస్కారము. ఒకసారి బాబా సైనికాధికారుల భక్తిపూర్వకమైన అభ్యర్థనపై ఒక సైనిక్ స్కూల్ను సందర్శించారు. ఆ స్కూలు అంతా చూసిన తర్వాత ప్రక్కనే ఉన్న ఇసుక ప్రదేశంలో బాబాతో సైనికాధికారులు, ఆ స్కూల్ అధికారులు ఆసీనులయ్యారు. అప్పుడు బాబా తన గుప్పెటతో ఇసుక తీసుకొని కుప్పగా పోస్తూ 5 అంగుళాల ఎత్తున్న అందమైన అన్నపూర్ణాదేవి వెండి విగ్రహాన్ని సృష్టించారు. బాబా ఆ అన్నపూర్ణ విగ్రహాన్ని ఆ స్కూల్ ప్రిన్సిపాల్కి ఇస్తూ, ఈ విగ్రహాన్ని భోజనశాలలో ఉంచండి, పిల్లలు పవిత్రమైన భావాలతో ఆహారం తీసుకుని ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళల్లో చక్కని మార్పు రావడం మీరు గ్రహిస్తారు. అన్నపూర్ణ కేవలం అన్నం మాత్రమే కాకుండా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు శరీరానికి, మనస్సుకు కూడా ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదిస్తుంది అన్నారు. పుట్టపర్తిలో ప్రతి సంవత్సరము స్వామి పుట్టినరోజు ముందు రోజున హిల్వ్యూ స్టేడియంలో నారాయణ సేవ జరుగుతుంది. అదొక మహాయజ్ఞం. అటువంటి సంతర్పణ ఎక్కడా జరగదు. అటువంటి సాహసం చేయడానికి ఎవరూ సాహసించలేరు. ఎక్కడెక్కడి పేదలు, గ్రామీణులు వరుసకు 125 మంది చొప్పున దాదాపు 10,000 మంది వచ్చి కూర్చుంటారు. దాదాపు 400 మంది స్త్రీలు, పురుషులు, వాలంటీర్లు క్రమశిక్షణను పాటింపచేస్తూ వడ్డనకు సిద్ధంగా ఉంటారు. ఒక ప్రక్క భజన జరుగుతూ ఉంటుంది. రుచిగా శుచిగా వండిన చక్కని పదార్థాలు మొత్తం సిద్ధం చేసుకొని ఉంటారు. బాబా వచ్చి కొబ్బరికాయ కొట్టి తన స్వహస్తాలతో మొదటగా పాయసం వడ్డన ప్రారంభిస్తారు. ఇక అక్కడి నుంచి వాలంటీర్లు మంచినీళ్ళు పెట్టేవారు, పదార్థాలు వడ్డించేవారు చకచకచక సాగిపోతుంటారు. ఇక లారీలలో పంచెలు, చీరలు వస్తాయి. వాటిని వాలంటీర్లు తీసుకువెళ్ళి అన్ని వరుసలలోని పురుషులకు పంచెలు, స్త్రీలకు చీరలు జయ జయధ్వానాల మధ్య పంచిపెట్టడం మహోత్తుంగ ఆనంద తరంగంలా సాగిపోతుంది. ప్రతి సంవత్సరము ఇంత భారీ ఎత్తున నారాయణ సేవ, వస్త్ర వితరణ క్రమశిక్షణతో అందంగా అద్భుతంగా జరపటం స్వామికి తప్ప ఎవరికీ సాధ్యమయ్యే పని కాదు. ఆ దృశ్యం చూసిన వారిదే పండుగ. తర్వాయి నామం ఓం శ్రీ సాయి సంసార దుఃఖ క్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సంసార దుఃఖ క్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సంసార దుఃఖ క్షయకరాయ నమః. సంసార దుఃఖమును తొలగించి వేసే సాయినాథునికి అభివందనము. శ్రీమతి గాలి శారదాదేవి రాజమండ్రి వాస్తవ్యురాలు. ఆమెకి చిన్నతనంలోనే వివాహమయ్యింది. 6 పిల్లలు పుట్టారు కూడా. కానీ దురదృష్టవశాత్తు ఒక్కరు కూడా బ్రతకలేదు. ఆ దుఃఖంతో శారదాదేవి షిరిడీ వెళ్ళి సాయినాథుని దర్శించి ఆయన పాదపద్మాలపై పడి తనకు ప్రశాంతిని ప్రసాదించమని ప్రార్థించింది. అప్పుడు సాయినాథుడు ఆమెను ఎంతో ఊరడించి ఆమెకు చిత్తశాంతిని అనుగ్రహించాడు. ఆమె 1917లో చివరిసారిగా షిరిడీ వెళ్ళినప్పుడు తనకు ఏదైనా మంత్రాన్ని ఉపదేశించమని ఆమె బాబాను మరీ మరీ ప్రార్థించింది. అప్పుడు బాబా ఆమెను కాలితో తన్నారు. ఆమె వెళ్ళి లెండి తోటలో ఏడుస్తూ కూర్చున్నది. కరుణాంతరంగుడైన బాబా ఆమె దగ్గరికి వెళ్ళి ఊరడించి ఆమెకు పాలకోవా సృష్టించి తినిపించి, బిడ్డా, నేను ఆంధ్రదేశంలో సాయిబాబా పేరుతో వస్తాను. అప్పుడు నీవు నా దగ్గరకు వస్తావు. నిన్ను నా దగ్గర ఉంచుకొని నీకు ఆనందం కలిగిస్తాను అన్నారు. అప్పుడు శారదాదేవి, ఇది నా భాగ్యం బాబా, నేను ధన్యురాలిని అన్నది. తర్వాత సంవత్సరమే షిరిడి బాబా తమ భౌతిక శరీరాన్ని పరిత్యజించారు. దాదాపు 20 సంవత్సరాలు గడిచాయి. శారదాదేవి ఎందరో ఋషులను మహాత్ములను సందర్శించింది. సేవా సదనం పేరుతో ఒక అనాథ శరణాలయం నడుపుతూ దాని నిర్వహణకై హరికథలు చెప్తూ ఊరూరా తిరుగుతూ ఉన్నది. అప్పుడు ఉరవకొండలో మొదటిసారిగా ఆమె దివ్యబాలుడైన సత్యాన్ని దర్శించుకున్నది. ఆమెను చూసి బాబావారు గోరీ అని షిరిడీ బాబా పిలిచినట్లు పిలిచి ఆశ్చర్యపరిచారు. నీవు నాకు 16 రూపాయలు ఇవ్వాలి, గుర్తున్నదా అని అడిగారు. బాబు, నీకు అప్పుడే షిరిడిలో ఇచ్చాను కదా అని ఆమె అంటే, నీకు నేను షిరిడీ బాబానే అని నమ్మకం కలగడం కోసం అన్నానులే అని అన్నారు బాబా. అప్పుడు శారదాదేవి చిన్నారి సత్యసాయి పాదపద్మములను హృదయానికి హత్తుకొని విలపించింది. అప్పుడు బాబా ఆమెను పుట్టపర్తికి రమ్మని అక్కడ ఆమెను పెద్దబొట్టు అని పిలుస్తూ ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం ఆమె జీవితాంతం తన సన్నిధిలో ఉంచుకొని ఆమెకి పరమ ప్రశాంతిని ప్రసాదించారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.